ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వాసనామ సంవత్సరంలో మీ అందరికీ సకల శ్రేయస్సులు కలగాలని కోరుకుంటూ ఈ రాశి ఫలితాలు మీకు ఎలా ఉన్నాయో చూద్దాం. మొత్తమే ఫలితాలు చూసుకుంటే అంత అనుకూలంగా లేవు. శుభాశుభమిశ్రమంగా ఉంది. ఇబ్బందుల యొక్క శాతం కొంత ఎక్కువగా ఉంటుంది. సంవత్సరం అంతా 7వ స్థానంలో శనిగ్రహ సంచారం, వ్యతిరేక ఫలితాలు. మే దాకా గురుడు 9వ స్థానం, తర్వాత 10వ స్థానంలో సంచారం అనుకూలం కాదు. అలాగే రాహుకేతులు జన్మరాశిలో, కేతు 7వ స్థానంలో, రాహు మే నెల వరకు. మేలో రాహుకేతులు రాశి మారిన తర్వాత రాహు కొంత అనుకూల స్థితి. మధ్యలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో గురుడు అతిచారగమనం మూలంగా 11వ స్థానంలో సంచారం కొంత ఉపయోగం ఉంటుంది. మొత్తం ఈ సంవత్సరంలో ఓ 70% ఇబ్బందికరంగానే ఉంటుందని చెప్పాలి. వివరంగా చూద్దాం. మీకు ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2. మూలధనం తీయవలసి వస్తుంది, దాచిన డబ్బు తీయవలసి వస్తుంది. ఎఫ్డీలు చేసుకున్న డబ్బు కానీ, చీట్లు పాడటం కానీ, ఏదైనా వస్తువులు మనకు ల్యాండ్లు కానీ ఇలాంటివన్నీ అమ్మకం చేయడం, వీటి మూలంగా డబ్బు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది. డబ్బు మనం దాచిన డబ్బు తీసుకోవాల్సి వస్తుంది. రాబడి తగ్గి సంపాదన తగ్గి, ముఖ్యంగా స్వతంత్ర వృత్తుల్లో ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే లాయర్లు కానీ, ఈ జ్యోతిషులు కానీ, పురోహితులు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవాళ్ళు, కమిషన్ బిజినెస్ చేసేవాళ్ళు, ఓ చిన్న ఆఫీస్ సెటప్ పెట్టుకు వాళ్ళు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా కొంత వ్యతిరేకత ఉంటుంది. వాస్తవంగా గత 2.5 సంవత్సరాల్లో కుంభరాశిలో శని ఉన్నప్పుడు 2023 జనవరి నుంచి 6వ స్థానంలో శని యొక్క ఫలితం రావాలి. కానీ అదే సమయంలో మీకు అష్టమ గురుడు, అలాగే లగ్నం జన్మరాశిలో కేతువు, 7వ స్థానంలో రాహువు శని వల్ల వచ్చే ఫలితాలు కొంత పాడు చేశారు. అనుకూలంగా రాకుండా కాలం గడిచింది. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అనుకూల ఫలితాలు అంత ఎక్కువగా ఉండవు అనే చెప్పాలి. మీకు రాజ్యపూజ్యం 6, అవమానం 9. మీకంటే వయసులో చిన్నవాళ్ళు, స్థాయిలో చిన్నవాళ్ళు, వాళ్ళ చేత మాట పడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. తప్పుందా తప్పులేదా అనే పక్కన పెట్టి ఎవరికి వాళ్ళు ఎదుటి వాళ్ళు మేము గొప్ప అని నిరూపించుకునే ప్రయత్నంలో మిమ్మల్ని మాటలు అనడము, అవమానకరంగా మాట్లాడము, వయసు కూడా గౌరవం ఇవ్వకపోవడం, ఇలాంటివి అనేక సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా మీరు మౌనంగా ఉండడం మంచిది. అనవసర విషయాలు తలదూర్చొద్దు, ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరికి ఎలాంటి సలహాలు ఇవ్వద్దు. తప్పించుకు తిరిగివాడు ధన్యుడు సుమతి అనే విషయం మీరు గుర్తుపెట్టుకుని మౌనంగా తప్పించుకోండి. ఎందులోని ఎవరి దాంట్లో దూరద్దు. మిత్రులు, మీకు ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఈ నక్షత్ర నాడీ ఫలితాలు కూడా అందజేస్తాను విడిగా 20 నక్షత్రాలకు చూడండి. అలాగే సంవత్సరానికి 2 సార్లు, ప్రతి నెల 2 సార్లు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి. సంవత్సర దీక్షగా మనం చేస్తున్నాము. కిందటి సంవత్సరం ఉగాది ప్రారంభం చేశాము. అవిచ్ఛిన్నంగా నిరంతరంగా జరుగుతూ ఉంటాయి. దీనిలో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. ఇలా జాతకంలో ప్రతికూలతలు ఎక్కువగా ఉండి 2-3 గ్రహాల యొక్క దోషాలు ఎక్కువగా ఉండి అన్నిటికీ పరిహారాలు చేయడం కష్టం కాబట్టి ఈ సామూహిక హోమాల్లో పాల్గొనడం మూలంగా గ్రహాల యొక్క అనుకూలత కొంత కలుగుతుంది, ఇబ్బందులు తగ్గుతాయి. ఈ ప్రతి నెల రాశి ఫలితాలు అయిన తర్వాత ప్రతి 15 రోజులు రాశి ఫలితాల తర్వాత ప్రత్యేకంగా వీడియో అందజేస్తున్నాను. వాటికి సంబంధించి ఆ 15 రోజులు జరిగే పరిహారాలు ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత కూడా వీడియో అందజేస్తాను చూడండి. సంవత్సర దీక్షలో ఎవరైనా పాల్గొనొచ్చు. సామూహికంగా మీ గోత్రనామాలతో హోమాలు జరుగుతాయి. ఇక ఈ గ్రహచారం మనం చూసుకుందాం. ఈ సంవత్సరం అంతా గురుడు మీకు మే నెల వరకు రజతమూర్తిగా ఉన్నాడు 9వ స్థానంలో, అనుకూల ఫలితం. తర్వాత తామ్రమూర్తిగా ఉన్నాడు 10వ స్థానంలో. అతిచార గమనం మూలంగా అక్టోబర్ నవంబర్ నెలలో 11వ స్థానంకి వస్తాడు. తర్వాత మళ్ళీ 10వ స్థానానికి వెళ్ళిపోతాడు. దీని మూలంగా ఏమవుతుంది? ఈ గురుగ్రహం ఈ రకంగా 10వ స్థానంలో సంచారం మూలంగా ధాన్యనాశనము, ధనం ఖర్చు, వృధా సంచారాలు, భయం, బంధుజనాలు దూషించడం, స్వజనులు చుట్టుపక్కల మన వాళ్ళు అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు దూషణ, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. గురుడు 10వ స్థానంలో స్థితిరీత్యా అనుకూలుడు కాదు. మీ జన్మరాశికి 4వ స్థానానికి 7వ స్థానానికి అధిపతి 10వ స్థానంలో సంచారం. ఉభయ కేంద్రాధిపత్యం మూలంగా గురుడు పాపి, ఆయన 10వ స్థానంలో ఉండడం మూలంగా అనుకూల శత్రువులు ఉంటారు. ముందర నమస్కారం పెట్టి వెనకాల తిట్టేవాళ్ళు, వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు, వెన్నుపోటు పొడిచేవాళ్ళు, మీరు తప్ప మాకు లేదు జీవితం, మీరే మా జీవితం అని చెప్పి మాట్లాడి వెనక తిరంగానే విమర్శించే వాళ్ళు ఉంటారు. మిమ్మల్ని మోసగాళ్ళుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు, పట్టించుకోవద్దు. అలా చేసే ప్రయత్నం చేయాలంటే మీరు మాట్లాడితే కదా, మీరు మాట్లాడద్దు, అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు. ఎవరి పర్సనల్ మ్యాటర్స్ మీరు వినొద్దు, మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు, ఏది ఓపెన్గా మాట్లాడద్దు, మౌనంగా ఉండండి. చెప్తే మీరు ఇలా చేశారు అంటే అవునా సారీ ఏమనుకోవద్దు, నా వల్ల పొరపాటు అయిపోయింది అని చెప్పేస్తే అయిపోయింది అక్కడతోటి. తప్ప నేను అనలేదు అని చెప్పి మీరు నిరూపించే ప్రయత్నం చేసుకోవద్దు. మీ నిజాయితీని మీరు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మీరు మౌనంగా ఉండండి. కాలం అనుకూలంగా లేదు. కాలంకి ఎదురేదకుండా కాలంతో నడిచే ప్రయత్నం చేయండి. ఇక ఈ సంవత్సరంతో శని తామ్రమూర్తి 5వ స్థానానికి 6వ స్థానానికి అధిపతి 7వ స్థానంలో ఉన్నాడు. సంతానపరమైన చిక్కులు, సంతానం దూరంగా వెళ్ళడము, సంతానానికి అనారోగ్యాలు, సంతానానికి సంబంధించి ఆర్థికమైన ఒత్తిడులు, సంతానంతో చిక్కులు, కష్టాలు, ఇబ్బందులు ఉంటాయి. అలాగే కళత్రానికి కూడా భార్యకి లేదా భర్తకి, మీరు మగవాళ్ళైతే మీ భార్యకి, మీరు ఆడవాళ్ళైతే మీ భర్తకి అనారోగ్య సూచనలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాధి వేడి ఉంటుంది. విద్య తెలివి అన్నీ ఉండి గుర్తింపు లేకుండా మౌనంగా గుప్తంగా జీవించిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకు ఇందాక చెప్పాను కదా, మౌనంగా ఉండాలి, మిమ్మల్ని ఎవరినంటే సారీ చెప్పేసి పక్క తప్పుకోండి అని చెప్పాను కదా. ఇదే ప్రవాసంలో ఉండడం, మౌనంగా గుప్తంగా ఉండడం, అనవసరంగా ఎందులో దూరద్దు. ఎవరైనా సలహాలు అడిగితే నాకు అంత ఆలోచన లేదు, సారీ ఏమనుకోవద్దండి అని చెప్పేసి పక్క తప్పుకోండి, అంతే తప్ప ఎవరితో ఎక్కువగా ఏం మాట్లాడద్దు. ఈ సంవత్సరం అంతా కూడా రాహుకేతులు మే నెల వరకు రజతమూర్తులుగా ఉంటారు. మేలో రాశి మారిన తర్వాత రజతమూర్తులుగానే ఉంటారు. రజతమూర్తి అంటే 75% బెనిఫిట్ ఇస్తాడు. 6వ స్థానంలో రాహుగ్రహం యొక్క సంచారం అనుకూలం, 7వ స్థానంలో వ్యతిరేకం. అయితే మే నెల వరకు ఏప్రిల్ మే నెల రెండు నెలల్లోనూ 7వ స్థానంలో శని రాహుల యొక్క సంచారం, శపథ యోగం, పిశాచ యోగం, కళత్రాంగ అనారోగ్యాలు లేదా మీ భార్యకు కానీ భర్తకు కానీ అనారోగ్యాలు కలిగే అవకాశం, మీరు మగవారైతే మీ శ్రీమతికి, మీరు ఆడవారైతే మీ శ్రీవారికి అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవద్దు. అంటే ఏదైనా సర్జరీలు ఉన్నాయంటే ఈ సమయంలో వాయిదా వేసే ప్రయత్నం చేయండి. అవసరం డాక్టర్ గారు చెప్పింది చేయాలి ఫైనల్గా, మన సొంతం కాదు. వాయిదా వేయచ్చు అంటే వాయిదా వేయండి. అలా చేయడం మూలంగా దానికి రిపిటేషన్ కానీ ఇన్ఫెక్షన్స్ ఇవి రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. మీకు ఈ సంవత్సరం మొత్తం మీద మే నెలలో గురుడు రాహుకేతులు రాశి మారిన తర్వాత రాహు యొక్క బలం ఒక్కటే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. రాహు మాత్రం మీకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి రాహు యొక్క బలాన్ని ఇంకా పెంచుకోండి. ఏం చేయాలి? చండీ హోమం చేయించుకోండి. చండీ అమ్మవారి ఆరాధన చేయండి. ఓం నమః చండికాయ నమః ఉపదేశం అక్కర్లేదు, ఎవరైనా జపం చేసుకోవచ్చు. చండీ మూలమంత్రం ఓ 1,00,000 సార్లు జపం చేయించుకుని హోమం చేయించుకోండి. మీ అవసరాన్ని బట్టి మీరు చేసుకోవాలి. నవచండి హోమమా, డైరెక్ట్గా చండీ హోమమా, కనీసం 1,00,000 సార్లు చండీ నవారణ మంత్రం జపం చేయించుకుని హోమం చేయించుకోండి. చేయించుకుంటే మీకు సకల శుభాలు కలుగుతాయి. ఇంకా 12వ స్థానంలో కేతు ఉన్నాడు. 12వ స్థానంలో కేతు గ్రహ సంచారం మూలంగా ఈ దాన ధర్మాలు పుణ్యకార్యాలు పెట్టుకుని ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అదే సమయంలో దొంగ సన్యాసులు, దొంగ బాబాలు, మోసగాళ్ళ మూలంగా డబ్బులు పోగొట్టుకునే అవకాశం. మీకు పూజలు చేస్తామని మీకు రాళ్ళు రత్నాలమ్మి యంత్రాలు పెట్టుకోండి అని చెప్పి ఈ రకంగా మోసం చేసే అవకాశం ఉంటుంది. ఈ ఆన్లైన్ డొనేషన్లు ఇవి చేసి చారిటీ అని వాటికి వీటికి వీధుల్లో వస్తారు చాలామంది, ఈ పూజలు చేస్తున్నాం, ఆ పూజలు చేస్తున్నాం, గుడి కడుతున్నామని ఇలాంటి దొంగ మోసం చేసేటువంటి ధార్మిక కార్యాల రీత్యా మోసపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఎవరైనా డబ్బు ఏదైనా ఖర్చు పెడితే పూజల నిమిత్తం ధార్మిక కార్య నిమిత్తం డబ్బు ఖర్చు పెడితే చేస్తుంది రైట్ ఆ రాంగా కరెక్ట్ అకౌంట్లో పడుతుందో లేదో చూసి చేయండి. చెయ్యొద్దని చెప్పట్లా, ధార్మిక కార్యం చేయండి తప్పనిసరిగా, అది ఎంతవరకు అవసరం అది చేయండి. ఇది ముఖ్యమైన సూచన. మీకు రాశి ఫలితాలు అయిన తర్వాత మళ్ళీ వీడియో అందజేస్తాను నేను. ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమ, సంవత్సర దీక్ష సాకెట్ హోమాలు మీకు అవసరము అవకాశం అనుకుంటే తప్పనిసరిగా పాల్గొనవచ్చు. మీరు పాల్గొనండి. జాతకం ఉన్నా లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు. ఈ నవగ్రహాలకు దోషాలు తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా మీకు సకల శుభాలు పొందాలని, రాహుగ్రహం యొక్క బలం ఇంకా పెరిగి మీకు మోసపోకుండా నష్టపోకుండా సుఖవంతమైన జీవితం కలగాలని కోరుకుంటూ శుభం భూయాత్.